చూడండి ఫ్రెండ్స్, వర్షాలు తగ్గిపోయినాయి అనుకుంటే మళ్ళా వర్షాలు స్టార్ట్ అయినాయి. దాని మూలంగా అరటి తోటలు ఇవన్నీ చూడండి ఎలా నీళ్ళు ఆగిపోయినాయి. ఇవంతా చెట్లు చూడు చాలా దెబ్బతిన్నాయి. ఇవన్నీ పంట పొలాలు చూడండి వర్షాలు దాటికి ఎలా మునిగిపోయినాయో. మనకి ఎక్కడ కూడా వైరు పైరు అనేది ఏమి కనిపించట్లా, మొత్తం మునిగిపోయినాయి. చూడండి, ఇది మొత్తం మనకి ఊరు కాన ఊళ్ళో కూడా వచ్చేసినాయి వాటర్. ఇది ఇదైతే వాగు బాగా వచ్చేసింది. మీకు కనిపిస్తుంది ఈ తోట కంద కంద చూడండి ఎలా ఆగిపోయింది, నీళ్ళు ఆగి వచ్చి చెట్లు కూడా చూడండి ఎలా పైరు మునిగిపోయింది. ఓ మన కనుచూపు మేర వరకు వాటరే ఉన్నాయి ఇదంతా.